రండి, ఈరోజు మనం ఒక ప్రయాణం చేద్దాం. ఇది కేవలం మ్యాప్లో ఉన్న ఒక ఊరి కథ కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక హృదయస్పందన గురించిన కథ. దామనెల్లూరు అనే ఆ పల్లె ఆత్మలోకి మన ప్రయాణాన్ని మొదలుపెడదాం. ఈ ఒక్క మాటలోనే దామనెల్లూరు జీవసారం మొత్తం దాగి ఉంది. అంటే ఆలోచించండి, ఒక ఊరిని ఊరిలా కాకుండా ఓ ప్రాణమున్న జీవిలా చూడటం, దానికి ఓ హృదయముందని, ఆ హృదయం స్పందిస్తుందని నమ్మటం ఎంత అద్భుతం కదా! ఒక్కసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి. దట్టమైన శేషాచలం అడవులు. ఆ అడవుల మధ్యలో ఒక పచ్చని ఆత్మలా తేలియాడుతున్న ఒక చిన్న పల్లె. అక్కడ గాలి కూడా ఏదో గుసగుసలాడుతున్నట్టు, నేల మనల్ని ఓ ఆత్మలా తాకుతున్నట్టు అనిపిస్తుంది. మనం ఆ ఊరిలోకి అడుగు పెట్టగానే మనకు ఎదురయ్యేది ఓ ఆలయం. అదే ధవళేశ్వరస్వామి ఆలయం. కాని ఇది కేవలం ఓ గుడి కాదండి. ఇది ఆ ఊరి గుండెచప్పుడు, ఆ ఊరి శ్వాస. ఆ ఆలయం ఎలా ఉంటుందంటే తెల్లని రాయితో మెరుస్తూ ఉంటుంది. దానికి సరిగ్గా ముందు ఓ కోనేరు, అచ్చం అద్దంలా, ఆ పైన పెద్ద చింతచెట్టు నీడ నేలంతా పరుచుకునుంటుంది. చెప్పాలంటే ఆ ప్రదేశమంతా ఒక రకమైన ప్రశాంతత, ఒక ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయి ఉంటుంది. ఇక ఈ ఆలయం వెనక ఓ కథ ఉంది. అద్భుతమైన కథ. అంతా మొదలైంది ఒకే ఒక్క కలతో. ఆ కల ఓ నమ్మకాన్ని ఎలా పెంచిందో ఇప్పుడు చూద్దాం. కథేంటంటే, ఒక గొర్రెల కాపరి అడవిలో నడిచి నడిచి అలిసిపోయి ఓ చింత చెట్టు కింద సేదతీరాడు. అప్పుడే ఆ నిద్రలో అతనికి శివుడు కలలో కనిపించాడు. ఏం చెప్పాడో తెలుసా? నేనిక్కడే ఈ చెట్టు కిందే నిద్రిస్తున్నాను అని. ఇంకేముంది, మరుసటి రోజు ఊరంతా అక్కడికి చేరింది. అందరూ కలిసి తవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు జరిగింది అద్భుతం. భూమి గర్భంలోంచి సాక్షాత్తు ఆ శివలింగం బయటపడింది. ఆ క్షణం, ఆ శివలింగం దొరికిన ఆ ఒక్క క్షణం, ఆ ఊరికి కేవలం దేవుడు దొరకలేదు. దానికి తన ఆత్మ దొరికింది. ఓ గుర్తింపొచ్చింది. అప్పటినుండి ఆ నేల పవిత్రమైంది. ఈ ఊరి ఆధ్యాత్మికత ఇక్కడితో ఆగిపోలేదు. దానికి మరో బలమైన రూపముంది. అదే గంగమ్మ తల్లి. కాని ఇక్కడి అమ్మవారి ఆలయం మనం చూసే మామూలు గుళ్లలా ఉండదు. చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి విగ్రహం సగం భూమిలోనే ఉంటుంది. ఇది దేనికి సంకేతమంటే ఆ తల్లికి ఈ నేలకి ఉన్న విడదీయరాని బంధానికి. నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మనకు కేవలం అమ్మవారి తల మాత్రమే కనిపిస్తుంది. కాని అక్కడి వాళ్ళ నమ్మకం ఏంటంటే అమ్మవారి శరీరం మొత్తం భూమితో కలిసిపోయిందని. అంటే ఆమె ఈ భూమి, ఈ భూమే ఆమె అన్నమాట.
అందుకే అంటారు, ఆ తల్లి మట్టిలో భాగమై ఊరిని కాపాడుతోంది అని. వాళ్ల నమ్మకమది. అందుకే పండగలప్పుడు ఆ ప్రాంతమంతా జాతరలా ఉంటుంది, ఊరి గుండె చప్పుడుతో మారుమోగుతుంది. సరే, ఇంత బలమైన నమ్మకాలు, ఈ ఆధ్యాత్మికత, ఇవన్నీ వాళ్ల రోజువారీ జీవితంలో ఎలా కనిపిస్తాయి? వాళ్ల జీవన విధానానికి ఇవి ఎలా అద్దం పడతాయో చూద్దాం. ఇక్కడ జీవితం వేరు, పూజ వేరు కాదన్నమాట. అన్నీ కలిసే ఉంటాయి. పొలాల్లో పండే వరిపంట దగ్గర్నుంచి చలికాలంలో మంట చుట్టూ కూర్చుని చెప్పుకునే పాత కథల వరకు, గుడి రథాన్ని లాగడానికి వాడే తాడుల్లో కూడా, చివరికి పిల్లలు కోనేటిగట్టున ఆడుకునే బురదాటల్లో కూడా వాళ్లకు దైవత్వం కనిపిస్తుంది. సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ కథలు, నమ్మకాలు, ఆచారాలు ఇవన్నీ మనల్ని ఒకే ఒక సత్యం వైపు, ఒక లోతైన తత్వం వైపు నడిపిస్తాయి. వాళ్ల దృష్టిలో ఈ ప్రకృతిలో కనిపించే ప్రతి రాయి ఓ శిల్పం, దైవం చెక్కిన శిల్పం. అంతేకాదు, అక్కడున్న ప్రతి చెట్టు వాళ్ల జీవితానికి, వాళ్ల నమ్మకాలకు ఓ సజీవ సాక్షి. ఈ దృష్టికోణం రాళ్లని చెట్లని దాటి మనుషులకి కూడా వర్తిస్తుంది. అక్కడ ప్రతి మనిషి ఓ నడిచే ప్రార్థనలా కనిపిస్తాడు. అంతిమంగా చెప్పాలంటే దామనెల్లూరు ప్రత్యేకత ఇదే. ఇది కేవలం శివుడు వెలసిన ఊరే కాదు, ప్రకృతిలోని ప్రతి అణువును దేవుడుగా చూసే స్వచ్ఛమైన మనసున్న వాళ్ల ఊరు. మనం ఈ కథ ముగించే ముందు ఒక్కసారి ఆలోచిద్దాం. నిజమైన ఆధ్యాత్మికత అనేది మనం కట్టే గొప్ప గొప్ప గుళ్లలో, గోపురాల్లో కాకుండా బహుశా మనం నడిచే ఈ నేలలోనే, మన కాళ్ల కింద మట్టిలోనే దాగి ఉందేమో. ఏమంటారు?